Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. మీరు తప్పకుండా రెండు ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం పెట్టినటువంటి సారీస్ వచ్చేసి డైలీ వేర్ సారీస్ లో పెట్టాము. రెండు ఛానల్స్ ఉన్నాయి, ఒకటి Anshu Tuffy ఛానల్ అండ్ ఇంకోటి డైలీ వేర్ సారీస్ ఛానల్ అనమాట. ఇప్పుడు నేను ఒక ఫోర్ టు ఫైవ్ కలర్స్ అయితే చూపిస్తాను. వీటితో పాటు ఇంకొక వెరైటీ కూడా నేను చూపిస్తాను, రెండు చూపిస్తాను. చక్కగా మీకు నచ్చిన శారీ అనేది ఆర్డర్ చేసేసుకోండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మన దగ్గర శారీస్ అయితే మాత్రం. జార్జెట్ కూడా అండి, చాలా ఫైన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. స్మూత్ అండ్ సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇచ్చాం కదా అండి, త్రీ నెంబర్స్ లో మనకి వాట్సాప్ అయితే ఉంటుంది. కానీ మీరు ఏదన్నా ఒక్క నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. టూ టూ నెంబర్స్కి ఫాలో అయితే మేము కన్ఫ్యూజ్ అవుతున్నాము. కాకపోతే అకౌంట్ డీటెయిల్స్ మాత్రం టూ నెంబర్స్కే ఉన్నాయి. ఫస్ట్ నెంబర్కి అండ్ సెకండ్ నెంబర్కి మాత్రమే ఉన్నాయి. థర్డ్ నెంబర్కి ఎవరైనా కనుక ఆర్డర్ చేసుకుంటే కనుక వాళ్ళకి మేము ఒక నెంబర్ ఇస్తాం, ఆ నెంబర్కి మాత్రమే పే చేయండి, ఓకేనా? అలాగే ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి, చూస్తూ ఉండండి. ఇప్పుడు నేను ఈ సారీస్ అన్నీ కూడా కట్టుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి మనకి ఒక ఎయిట్ ఎయిట్ సారీస్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ నేను కట్టుకున్న సారీ చూపిస్తాను. అలాగే ప్యాక్ ఫోటో మీ ప్యాక్ మీ ఇంటికి వచ్చిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము సారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి. మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా శారీస్ చూపించేటప్పుడు నేను చెప్పేస్తాను. శారీ నెంబర్ వన్ కలర్ ఏమో గ్రేప్ కలర్ వస్తుందండి. నెంబర్ వన్ శారీ అనమాట. ఫస్ట్ నేను ఈ శారీకి బ్లౌజ్ చూపించేసిన తర్వాత శారీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి మనకి శారీ కలర్ ఏదైతే ఉందో సేమ్ కలర్ లోనే మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇప్పుడు నేను కట్టుకునే శారీస్ అన్నిటికీ కూడా సేమ్ యాజ్ it is ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, సేమ్ వీటికి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు ఏవైతే ఈ వీడియోలో నేను శారీస్ చూపిస్తున్నానో వాటికి సంబంధించినటువంటి ఫొటోస్ కూడా మా స్టేటస్లో ఉంటాయి. అంటే ఇది వీడియో కాబట్టి ఫోటోలో కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది మీరు చూడాలి అంటే మాత్రం స్నాప్స్ చూడండి. అది స్టేటస్లో మన త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, త్రీ నెంబర్స్లో కూడా ఉంటుంది. శారీ చూడండి, మీకు చక్కగా గ్రేప్ కలర్ కాంబినేషన్ మీద చాలా చిన్న చిన్న ఫ్లవర్స్ అండి, చాలా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ మనం ఇది లాంగ్ ఫ్రాక్స్కి కూడా చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. చూడండి, కుచ్చిల్లో కూడా మనకి టోటల్గా ఇది టోటల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అనమాట. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. ఇక్కడ పళ్ళులో మాత్రం కలర్ అనేది కొంచెం వేరే కలర్ కూడా ఇచ్చారండి. ఈ శారీకి గ్రీన్ కలర్ ఇచ్చారు. ఇది శారీ లుక్ వచ్చేసరికి గ్రేప్ కదా, మనకు వచ్చినటువంటి పళ్ళు అనేది గ్రీన్ కలర్ ఉంటుంది. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి కలర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ వచ్చిందండి. నావీ బ్లూ కలర్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. అలాగే కింద వరకు కూడా చూడండి, కుచ్చిళ్ళలో కూడా మనకి శారీ ఎట్లా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. చాలా బాగుంది. దీనికి వచ్చినటువంటి పళ్ళు మాత్రం ఇట్లా మనకి కొంచెం కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ అనేది యాడ్ అయ్యేలాగా మనకి పళ్ళు ఇచ్చారు. ఆ కింద కొంచెం ప్లెయిన్ కనిపిస్తుంది చూసారా, నావీ బ్లూ కలర్. ఆ కలర్ లో మనకి బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్. అంటే నేను ఇప్పుడు ఇంకా స్పెషల్గా ఏం చూపించట్లేదండి. ఆల్రెడీ ఇంతకు ముందు కట్టుకున్న శారీ మీరు చూసారు కదా, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
సేమ్ యాజ్ it is గా ప్లెయిన్ బ్లౌజే వస్తుంది. శారీ కలర్ ఏదైతే ఉందో మెయిన్ కలర్ ఆ కలర్ లో వస్తుంది. మీకు ప్యాక్ ఫోటో పెడతాం కదండి, ప్యాక్ చేసేసిన తర్వాత ఆ ఫోటో ఏదైతే ఉందో అది మీరు సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీకే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మా దగ్గర bulk messages and bulk photos ఉండడం వలన ఫోన్ హ్యాంగ్ అయ్యి మీకు మేము రిప్లై ఇవ్వలేకపోతున్నాము. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అది మీ పార్సల్ మీ ఇంటికి వచ్చి అంతా బాగుంది అనుకునే వరకు కూడా ఎవ్వరు కూడా డిలీట్ చేయొద్దు చాట్. ఓకే, అలాగే కొంతమంది డిజపియరింగ్ మెసేజెస్ పెడుతున్నారు. మీ చాట్తో పాటు మన ఇద్దరి మధ్య జరిగినటువంటి కాన్వర్జేషన్ మొత్తం ఎగిరిపోతుంది. ఒకవేళ ఇన్ కేస్ ఆన్లైన్లో ఏవైనా మీరు షాపింగ్ చేసేటప్పుడు మాత్రం దయచేసి అది మాత్రం ఆఫ్ చేసి షాపింగ్ చేయండి. ఓకే, మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయండి. దీనికన్నా ముందు Anshu Tuffy ఛానల్లో semi tussar saris cut work మోడల్లో ఉన్న శారీస్ పెట్టాము, ఆ వీడియో కూడా చూడండి. శారీ మీకు టోటల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది. శారీ నెంబర్ త్రీ, ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి bottle green colour combination sari అన్నమాట. శారీ కూడా మనకి చాలా బాగుందండి. కొన్ని కొన్ని డార్క్ కలర్స్ ఏంటి అంటే మీకు ఎలా నార్మల్గా చూపించేదానికి ఇలా కట్టుకుని చూపించేదానికి చాలా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఇలా మంచిగా కట్టుకుని మీకు చూపిస్తున్నా లుక్ వైజ్ ఎలా ఉంటుంది అనేది ఒక ఐడియా కోసం. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ కూడా అండి, sari bottle green colour combination కదా, అదే కలర్ కాంబినేషన్లోనే మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇప్పుడు మనం పళ్ళు చూద్దాం. పళ్ళు వచ్చేసరికి కొంచెం ఆరెంజ్ కలర్ అనేది యాడ్ చేశారు. ఓకే, శారీ మీకు టోటల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ మాత్రం బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజే ఈ శారీకి కూడా ఇచ్చారు. ఫోర్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ శారీ అండి. ఇప్పటి వరకు వన్ నుంచి ఫోర్ వరకు చూపించిన నంబర్స్ అన్ని కూడా ఒకటే డిజైన్లో ఉన్నటువంటి శారీస్ అన్నమాట. చూడండి, బ్లాక్ కలర్ కాంబినేషన్ చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం మనం రెండు రకాల కంపెనీస్ తీసుకుంటాము. ఒకటి అకీరా, రెండు వెన్నెలా జార్జెట్ అన్నమాట. ఈ రెండు బ్రాండ్స్ మాత్రమే మనం తెప్పిస్తాము. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, బ్లాక్ బ్లౌజ్ మాత్రం బ్లాక్ కలర్ లోనే వచ్చింది, సేమ్ ప్లెయిన్ బ్లాక్ లో వచ్చింది. శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఇప్పటి వరకు ఒకటే డిజైన్ లో మీరు చూసారు కదా, ఇప్పుడు నేను వేరే డిజైన్ లో ఇంకొక టూ శారీస్ చూపిస్తాను. అంతేకాకుండా మనకున్న సర్వీస్ వచ్చేసి డిటిడిసి సర్వీస్ ఉంది అండ్ పోస్టల్ సర్వీస్ కూడా ఉంది అండి. డిటిడిసి అయితే మీరు ప్రత్యేకంగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ డిటిడిసికే వెళ్ళిపోతాయి. కొన్ని రూరల్ ఏరియాస్కి మాత్రం డిటిడిసి సర్వీస్ ఉండదు కాబట్టి మేము పోస్టల్కి పంపిస్తున్నాము. ఇన్ కేస్ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేదు అంటే కనుక మీకు ఆల్రెడీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుని ఉంటారు కాబట్టి పోస్టల్కి పంపించండి అని మాత్రం ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా మెన్షన్ చేయండి. అప్పుడు మీ పేమెంట్ తర్వాత మేము పోస్టల్ అని రాసుకుని మేము పోస్టల్కి పంపిస్తాం. పోస్టల్ అయితే మాత్రం టెన్ వర్కింగ్ డేస్ అయితే పడుతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు నేను డిజైన్ చేంజ్ అండ్ కలర్ చేంజ్లో ఇంకొకసారి కట్టుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
శారీ నెంబర్ ఫైవ్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి స్టీల్ గ్రే అంటారు కదండి, ఆ కలర్ వచ్చిందనమాట. గ్రే కలర్లోనే కొంచెం different light blue colour blue colour కూడా మిక్స్ అయితే ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it గా అలా వచ్చింది. ఇంతకు ముందు వరకు మనం చూసిన సారీస్ అన్ని స్మాల్ సైజ్ ఫ్లవర్స్లో చూసాము, ఇది కొంచెం బిగ్ సైజ్ ఫ్లవర్స్లో. నిన్న నేను ఈ సారీస్ ఆల్రెడీ పెట్టానండి, ఈ టూ కలర్స్ నిన్నటి వీడియోలోనే పెట్టాను. కాకపోతే మనం మ్యాట్ మీద చూపించేసి ఉన్నాం కాబట్టి అందరికీ కొంచెం ఈ రెండు కలర్స్ కూడా మైండ్లోకి ఎక్కలేదు. ఇప్పుడు చూడండి, నేను కట్టుకుని చూపిస్తున్నాను కదా, నేను చెప్తూ ఉంటాను కదా కట్టుకుంటే వేరే లుక్ ఉంటుందండి, ఇట్లా చూసేది నార్మల్, కట్టుకుంటే వేరే ఉంటుంది. అన్ని సారీస్ నేను కట్టుకుని చూపించలేను కాబట్టి కొన్ని సారీస్ని నేను చూపించగలుగుతున్నాను అని చెప్పాను కదా. ఎంత స్టైలిష్గా ఎంత కూల్ అండ్ ప్లెజెంట్ కలర్లో ఉందో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. నాకు తెలిసి మున్ ఇంతకు ముందు ఫోర్ నెంబర్ సారీస్ కన్నా కూడా ఈ సారీసే, ఈ రెండు సారీసే ఎక్కువ ఫస్ట్ అడుగుతారు అని నాకు అనిపిస్తుంది. చూద్దాం అది ఎంతవరకు కరెక్ట్ అవుతుంది అనేది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి, చాలా ప్లెజెంట్ లుక్. అయితే నేను దీనికి బ్లౌజ్ అయితే చూపించట్లేదు, బ్లౌజ్ మాత్రం మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా గ్రే కలర్లో, ఇలా వస్తుంది బ్లౌజ్. ఓకే, శారీ మీకు టోటల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. మనకున్న మనకున్న పేమెంట్ డీటెయిల్స్ వచ్చేసి గూగుల్ పే అండ్ ఫోన్ పే మాత్రమే ఉందండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవు. అవి దయచేసి ఎవరు చేయొద్దు, చేసినా కూడా మేము కన్సిడర్ చేయము. ఎందుకంటే మళ్ళీ ఆ పేమెంట్ మా దాంట్లో కనిపించను కూడా కనిపించట్లేదు. మళ్ళీ బ్యాంకుకి మేము ఎప్పుడు వెళ్తామో తెలీదు, వన్ మంత్కి వెళ్తామో ఎప్పుడు వెళ్తామో తెలీదు. దయచేసి చేయొద్దు, చేసినా కూడా మేము కన్సిడర్ చెయ్యం, అదైతే గుర్తుపెట్టుకోండి. శారీ టోటల్గా మీకు లుక్ వైజ్ ఇట్లా ఉంటుంది. అన్ని డీటెయిల్స్ క్లియర్గా వీడియోలో చెప్పినప్పటికీ కూడా మిస్టేక్స్ అనేది జరుగుతూనే ఉంటాయి కాబట్టి నేను ఎవ్రీడే చెప్తూనే ఉంటాను. ఓకే, నేను నెక్స్ట్ ఇంకొక శారీ కట్టుకొని చూపిస్తాను. లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అనమాట, శారీ నెంబర్ సిక్స్ ఇది. ఇది కరెక్ట్గా నాకు ఏ కలర్ అని చెప్పాలి అనేది కూడా ఐడియా రావట్లేదండి. గోధుమ కలర్లో లైట్ కలర్ వచ్చిందనమాట. ఇవి మొత్తం శారీ లుక్ చూడండి, దాని మీద వైట్ కలర్ ప్రింట్ ఇచ్చారు. అదే కలర్ కాంబినేషన్లోనే నేను బ్లౌజ్ అనేది వేసుకున్నాను. చాలా బాగుంది, అంటే కూల్గా కనిపిస్తుంది, మరి హైలైట్ అయ్యేలాగా కాకుండా కూల్గా కనిపిస్తుంది. శారీ లుక్ టోటల్గా మీకు కట్టుకుంటే ఇలా ఉంటుంది. ఈ శారీలో మనకి వచ్చిన పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఓకే, బ్లౌజ్ మాత్రం శారీ కలర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇట్లా ఆ కలర్లో బ్లౌజ్ అనేది వచ్చింది. అలాగే మీరు పేమెంట్ చేసిన తర్వాత వెంటనే ఆ స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. పే చేయండి అని చెప్పిన తర్వాత మాత్రమే అమౌంట్ పే చేయండి. శారీ పిక్ ఏదైతే ఉంటుందో నంబర్తో సహా తీసుకోండి. ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి, టూ టూ నెంబర్స్కి ఫాలో అవ్వద్దు. ఆ స్నాప్ పెట్టిన తర్వాత ఇది ఉంటే పే చేస్తాము అని మీ సైడ్ నుంచి జస్ట్ ఒక చిన్న కన్ఫర్మేషన్ ఇస్తే మీ నంబర్ మీద ఆ శారీ ఉంటే కనుక పక్కన పెట్టేస్తారు. అవైలబుల్ అని చెప్పిన తర్వాత కూడా చాలా మంది పేమెంట్స్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అవైలబుల్ ఉందా అని అడగకుండా పే చేస్తాము అని చెప్పారనుకోండి, ఉంటే వెంటనే మీకు రిప్లై వచ్చేస్తుంది అనమాట, పే చేయండి పక్కన పెడతాము అనేసి. ఓకే, అదైతే మాత్రం మర్చిపోవద్దు. గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే చేయండి, అమెజాన్ పే కానీ పేటిఎం కానీ వద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్కి, మీ సిస్టర్స్ అందరికీ కూడా మన లింక్ ఏదైతే ఉందో అది షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఈ Akira georgette and Vennela georgette quality ఎలా ఉంది అనేది కింద కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టాం కాబట్టి కమెంట్ సెక్షన్లో చక్కగా మీరు కమెంట్ అయితే చేసేసేయండి. Okay, love you all, thank you.